హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు అయితే నేను అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు రింగ్లాల్ బోట్కి అయితే వచ్చాం. బోట్కి వచ్చిన తర్వాత అయితే వల కొట్టిన తర్వాత అనుకోకుండా వలలో అయితే పెద్ద సొర్ర అయితే పడ్డది, టైగర్ సొర్ర. అనుకోలేదు, ఎందుకని మంచిది అనేసి చూసామన్నమాట. కెమెరా దింపి చూడండి, చేపలు అయితే ఉన్నాయి, సొర్రలు, ఇవి tuna ఫిషెస్ ఎలా తిరుగుతున్నాయో. మేమైతే ఎక్కువ పడతాయని అయితే మేము అనుకున్నాం, కానీ చాలా తక్కువైతే పడ్డాయి. చూడండి ఎలాగైతే ఉన్నాయో. ఇవేంటంటే ఈ సొరతో ఎక్కువ పడేటప్పుడు ఏంటంటే చాలా ఎక్కువ చేపలు పడుతుంటాయి. మీరు చాలా నమ్మకంతో అయితే చాలా హోప్తో అయితే లాగాం వల్ల. ఇలా చూసేటప్పటికి సొర తప్పించుకుంది. చిన్న tuna పీసులు అయితే వల్ల అయితే ఉండిపోయాయి. చూడండి, వీడియో అయితే పూర్తి చూసిన తర్వాత లాస్ట్కి మాకు ఎన్ని చేపలు పడ్డాయో మీకు తెలుస్తుంది. ఈ రోజు ఈసారి అయితే సొర్ర తప్పించుకుంది. నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తాను అసలు ఎంత పెద్ద సొరలు పడుతూ ఉంటాయో. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. మంచి మంచి చేపలు కూడా పడుతూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ చేపలు పడుతూ ఉంటాయి. ఈ రాయి పైన అయితే మేము ఎక్కువ వల వేస్తుంటాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ చేపలు అయితే పడుతూ ఉంటాయి. అవన్నీ అయితే మీకు చూపిస్తుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.